సో ఎట్టకేలకు మనకి తెలంగాణలో చూసుకున్నట్లయితే తెలంగాణలో ఎట్టకేలకైతే సమ్మె మొత్తం నిర్మ విరమించడం అయితే జరిగింది. జూనియర్ డాక్టర్లకు ఇచ్చిన హామీ మేరకు తెలంగాణ ప్రభుత్వం రెండు జీవోలను అయితే జారీ చేసింది. ఉస్మానియా గాంధీ ఆసుపత్రిలో జూడాల వసతి గృహాల నిర్మాణానికి జీవో విడుదల చేసింది. కాకతీయ వైద్య కళాశాలలో రహదారుల పునరుద్ధరణకు నిధులు విడుదల చేస్తూ జీవో కూడా జారీ చేశారు. ఉస్మానియా గాంధీ ఆసుపత్రులతో పాటు కాకతీయ వర్సిటీకి రెండు వందల నాలుగు కోట్లు కూడా కేటాయించింది. ఉస్మానియా వసతి భవనాలు, రోడ్లకు నూట ఇరవై ఒక్క కోట్లు, గాంధీ ఆసుపత్రికి డెబ్బై తొమ్మిది కోట్లు, కాకతీయ వర్సిటీలో సీసీ రోడ్లకు రెండు పాయింట్ ఏడు ఐదు కోట్లు మంజూరు చేసింది. మరోవైపు గాంధీ ఆసుపత్రిలో జూడాలు సమావేశమయ్యారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ వైద్య కళాశాల నుండి నుంచి హాజరయ్యారన్నమాట. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఉన్నతాధికారులతో మరోసారి సమావేశమయ్యారు అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో జూడాలు తమ డిమాండ్లపై అంతర్గత చర్చలు అయితే జరుపుతూ ఉన్నారు. సమ్మెను తాత్కాలికంగా నిలిపివేస్తున్నట్టయితే జూడాలు అయితే తెలిపినాయి అనమాట. ముఖ్యంగా డిఎంఈ ఆరోగ్య శాఖ అధికారులతో మంగళవారం అర్ధరాత్రి వరకు కూడా వారు చర్చలు అయితే జరిపారు. ఈ క్రమంలో గాంధీ ఉస్మానియా ఆసుపత్రిలో జూడాల వసతి భవనాలు ఏర్పాటు అయితే ప్రభుత్వం హామీ ఇచ్చిందనమాట. కాకతీయ వర్సిటీలో రోడ్డు మరమ్మతులు కూడా నిధులైతే మంజూరు చేస్తామని తెలిపింది. బుధవారం ఇందుకు సంబంధించిన రెండు జీవోలను కూడా విడుదల చేస్తామని చెప్పింది. సో జీవోలు అయితే మనకి విడుదలైతే అయినాయి అనమాట. ఇదో గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో మొత్తం అంతా రాష్ట్ర వ్యాప్తంగా తాత్కాలికంగా సమ్మె అయితే మీరు అయితే ఆపడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.